ఉన్న వంకాయలను తీసుకొని ఇలాగ ముక్కల్లా కట్ చేశాను. ఇది సాల్ట్ వాటర్లో కట్ చేసి ఉంచాను. ఇప్పుడు నేను వంకాయ మెంతి కారం తయారు చేస్తున్నాను, మెంతి కారం కూర. అయితే ఒక బాణలు తీసుకున్నాను. ఆ బాణల్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్, 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలాగ వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళల్లో వేసి సాల్ట్ వాటర్లో వేసుకుని ఉంచుకున్నాను కదా, ఈ ముక్కలు తీసి మనం ఈ మరుగుతున్న కొంచెం వేడెక్కిన ఆయిల్లో వేసేద్దాం. ఈరోజు మెంతికారం కాబట్టి ఆల్రెడీ నేను మెంతికారం ఒక డబ్బాలో చేసి ఉంచుకుంటాను. కొంచెం కొంచెం, ఎక్కువ చేయను, కొంచెమే ఒక 2 సార్లు కారం వచ్చేటట్టు 2 సార్లు కూరలో సరిపోయేంత చేసుకుంటాను. అంటే ఒక బాణలు తీసుకొని ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, మినపగుళ్ళు ఇవి తీసుకొని బాగా ఎర్రగా ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసిన తర్వాత అవి చల్లారిన తర్వాత ఇలా పొడిలా చేసుకుంటాను. ఎండుమిర్చి అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్లు చేసుకుంటే కూర చేసేటప్పుడు అంత టేస్ట్ ఉండదు. అందువల్ల అంటే ఇంకా అవసరం అనుకుంటే చెయ్యాలి తప్ప, లేకపోతే ఒక 2 సార్లు కర్రీ సరిపోయేంత పొడి చేసుకుంటే చాలు, స్మెల్ కూడా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఎండుమిర్చి, మినపగుళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్లు, అలానే మెంతులు ఒక టేబుల్ స్పూను, ఆవాలు ఒక టేబుల్ స్పూను వేసుకున్నాను. వేసుకొని దోరగా వేయించేసి చల్లారిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత వాటిని ఇలా పొడి చేసుకొని ఒక గాజు దాంట్లోనే బౌల్లోనే మూత పెట్టి ఉంచేసాను. చల్లారిన తర్వాత మూత పెట్టి ఉంచేసాను. ఇలా గాజు బౌల్లోనే ఉంచుకోండి, గాజు సీసాలో నేను, అప్పుడు స్మెల్ పోదు. ఎయిర్ టైట్ డబ్బాల్లో అయితే స్మెల్ పోకుండా బాగుంటుంది. సో ఇప్పుడు బాణలో ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసాము. ఎప్పుడు కూడా వంకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లోనే తరిగించుకోవాలి. అది బాగా మగ్గిన తర్వాత మనం ఈ మెంతికారం వేసేద్దాం. చూసారా, ఇలా వంకాయ కర్రీ మీద మనం మూత పెట్టి ఉంచేసాం కదా, ఇప్పుడు అది ఫుల్ మగ్గిపోయి ఉంటుంది. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఫుల్ మగ్గిపోయింది కదా ఆయిల్లో. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఆల్రెడీ కూరకారం చేసి పెట్టుకున్నాం కదా, దీన్నే మెంతి కారం అని కూడా అంటారు. అంటే మెంతులు ఒక టేబుల్ స్పూను, ఈ కూరకు సరిపోయేంత ఎండుమిర్చి, అలానే ఈ మెంతి కారంలో కొంచెం మెంతులే ఎక్కువ వేసుకోవాలి. తర్వాత మినపగుళ్ళు, నెక్స్ట్ ఆవాలు ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నేను కొంచెం కర్రీయే చేస్తున్నాను కాబట్టి ఒక 4 కాయలే చేశాను కాబట్టి నేను ఏం చేశాను, నాకైతే ఒక 4 ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు అండ్ ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసి లైట్గా అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వాటిని ఫ్రై చేసేసాను. డీప్ ఫ్రై అయిన తర్వాత, అంటే డీప్ ఫ్రై అంటే ఎర్రగా కొంచెం రెడ్డిష్ వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని ఏం చేయాలంటే స్టవ్ ఆపేసి తీసేసుకొని చల్లార్చనివ్వాలి. చల్లారిన తర్వాత వాటిని పొడి చేయాలి. చూడండి మెంతికారం ఎంత బాగుంటుందో, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు వంకాయ ఉడికిన తర్వాత, వంకాయ బాగా ఉడికిన తర్వాత మనం ఈ మెంతికారాన్ని చూడండి, చూడడానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. సో ఈ మెంతికారాన్ని వంకాయ కర్రీలో చల్లేసుకోవటమే. ఈ మెంతికారంలో కూడా మిక్సీ పట్టేటప్పుడు లైట్గా సాల్ట్ వేసి ఉంచుకోండి. అప్పుడు కొంచెం ఎక్కువ చేసుకున్నా నిల్వ చేసుకున్నా పురుగు పట్టకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, నల్లబడకుండా ఉంటుంది. సో మీరు కారం చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ కారం అంటే ఒక 4-5 రోజులు లేకపోతే ఒక వారము చేసుకోవాలనుకుంటే ఒక 10 ఎండుమిర్చి తీసుకోండి, ఒక 3 స్పూన్స్ మెంతులు, ఒక 3 స్పూన్స్ మెంతులు తీసుకొని ఒక 4 స్పూన్స్ మినపగుళ్ళు, ఒక స్పూను ఆవాలు తీసుకోండి. వీటిని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. రెడ్డిష్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి చల్లారిన తర్వాత వాటిని మిక్సీ పట్టేసి, మిక్సీ పట్టిన తర్వాత కూడా పొడి చల్లారిన తర్వాత మాత్రమే ఇలాంటి గాజు కంటైనర్లో వేసుకొని, ఎయిర్ టైట్ మూత ఉన్న గాజు కంటైనర్లో వేసుకొని మూత పెట్టేసుకోండి. అప్పుడు చాలా టేస్టీగా మీరు ఎప్పుడు కూరలో చల్లుకున్నా ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది. అయితే మనకి ఇవన్నీ దొరికేవే కాబట్టి మీకు వీలుంటే ఒక 4-5 రోజులకో, ఒక వారానికో, లేకపోతే 2 సార్లు కర్రీకి సరిపోయేంత చేసుకుంటే బెటరు, మరి ఎక్కువ నిల్వ ఉంచేసుకోకుండా. చూసారా, వంకాయలు కూడా ఫ్రెష్గా ఉండబట్టి బాగా మగ్గిపోయాయి ఆయిల్లో. ఇప్పుడు మనం ఈ పొడి కూడా చల్లేసుకున్నాము. వంకాయల్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాం, అలానే పొడిలో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా సాల్ట్ కూడా సరిపోతుంది. సో వంకాయ మెంతికారం కర్రీ రెడీ అయిపోయింది. ఉత్తిపప్పు, దీని మంచి కాంబినేషన్ ఏంటంటే ఉత్తిపప్పు. ఇలా ఉత్తిపప్పులో ముద్దపప్పు అంటాం కదా, ముద్దపప్పులో ఈ వంకాయ మెంతికారం కర్రీ నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. మెంతికారం ప్రాసెస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఒక బాణల్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి.
మీకు కారం ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి ఒక 4-5 ఎండుమిర్చి, మినపగుళ్ళు, ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు మెంతులు, మినపగుళ్ళు, ఆవాలు వీటిని అన్నిటినీ తీసుకొని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. చేసుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేయండి. పట్టేసి ఒక గాజు దాంట్లో, అది కూడా చల్లారిన తర్వాత, పొడి కూడా చల్లారిన తర్వాత ఒక గాజు బౌల్లో వేసేసి, గాజు కంటైనర్లో వేసేసి మూత పెట్టేసుకోండి. తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీలో ఇలాగ పొడిని చల్లుకోండి. సో టేస్టీ అయిన మెంతికారం, వంకాయ మెంతికారం కూర రెడీ అయిపోయింది. చూసారా, ముక్కలు కూడా మెత్తగా ఉన్నాయి. టేస్టీ అయిన వంకాయ మెంతికారం కూర రెడీ అయిపోయింది. సో మెంతికారం మీరు తయారు చేసుకున్న దాన్ని బట్టి, అంటే ఒకసారి రెండుసార్లు కర్రీకి సరిపోయేంత చేసుకోవాలి అనుకుంటే అలా అన్నా చేసుకోవచ్చు. లేకపోతే ఒక వారానికి సరిపోయేంత ఒక సీసాలో, మీరు ఎంప్లాయీ అయితే టైం ఉండదు కాబట్టి ఒక వారానికి సరిపోయేంత చేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ మూత మాత్రం ఫిట్గా ఉన్న దాని మూత దాని డబ్బాలోనే వేసుకోండి. మూత ఫిట్గా ఉన్న డబ్బాలోనే వేసుకొని నిల్వ ఉంచుకోండి. సో వంకాయ మెంతికారం కర్రీ రెడీ అయిపోయింది. ముద్దపప్పు రెడీ అయిపోయింది. ఇంక వేడి అన్నంలో ముద్దపప్పు నెయ్యి వేసుకొని కూర కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది. కాయగూరల్లో రాజు అంటే వంకాయ అంటారు కదా, అలాంటి వంకాయ కర్రీని ఇలాగ మనం చేసుకుంటుంటే సూపర్ ఉంటుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేసి, నా వీడియోస్ అన్నిటినీ ఫుల్ చూసి వాచ్ టైం పెంచుతారని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే ప్రోత్సాహంతో నేను మరింత మంచి వీడియోస్ తయారు చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ లభిస్తుంది. సో తప్పకుండా వాచ్ చేయండి. Thank you for watching.
Like this video, give a big thumbs up and like, share and subscribe to my channel. Thanks for watching.